Hi friends, Venkanna driver శుక్రవారం రోజు వచ్చింది కిరాయి. ఇది మందు కట్టల కిరాయి. ఒక 30 కట్టలు ఉన్నాయి, వేసుకెళ్ళాలి, జామాయిల తోటలో దింపాలన్నారు. సరే అని లోడ్ చేసేసుకున్నాం. లోడ్ చేసుకొని జామాయిల తోటలోకి వచ్చిన తర్వాత ఇక్కడ 14 దింపేది, మిగతా 16 ఇంకొక 5 కిలోమీటర్లు వెళ్ళాలండి అన్నారు. సరేలేండి వెళ్దాంలేండి అన్నాను. ఇక్కడ ఈ 14 కట్టలు ఇక్కడ ఇలా గెస్ట్ హౌస్ ఉంటే అది ఆ గెస్ట్ హౌస్లో దింపుతున్నారు. ఈ 14 కట్టలు ఈ తోటకు కొడతారంట, ఈ తోటకేస్తారు ముందు. ఇంకో 16 కట్టలేమో పక్కన కుమ్మరకుంట తండా అని ఉంది, ఆ తండాలో ఉందంట జామ తోట, జామాయిల తోట. ఆ తోటకాడికి తీసుకెళ్ళాలి తమ్ముడు అన్నారు. సర్లే అండి తీసుకెళ్తానన్నాను. ఏంటంటే బండి ఎప్పుడైనా సరే లోడు ఉండంగానే రివర్స్ చేసుకోవాలి బండి. నేనేంటంటే రివర్స్ చేయడానికి అనుకూలంగా ఉందని బండి ఎక్కిచ్చేసాను. అక్కడంటే రివర్స్ అవ్వదు, ఏదన్నా మెత్తగా దిగిందనుకో దిగబడిపోద్ది బండి. వీళ్ళు ముఠా వాళ్ళు కూడా ఒక నలుగురు ఉన్నారు, టక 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 దింపేశారులే. 14 కట్టలేగా టక టక దింపేశారు. మిగతా కొంచెం అవతలకి వేసుకెళ్ళాలని అంటే సరే అన్నాను. ఇదే జామాయిలు, ఇది 8 ఎకరాలు 7 ఎకరాలు చెప్పారు ఈ ఓనర్ గారు, జామాయిల ఓనర్ గారు. లోపల చక్క ఇల్లు కూడా కట్టించారు, అయిపోయింది. మిగతా 16 అక్కడ దింపాలన్నారు. సరే నేను రివర్స్ చేసి జాగ్రత్తగా రివర్స్ చేసుకొని వీళ్ళని కూడా ఎక్కించుకున్నాను. వాళ్ళేమో బైకులు నలుగురు ఉన్నారుగా, 2 బైకులు వేసుకొచ్చారు, మిగతా వాళ్ళు ఎక్కారు నా బండిలో. ఇక నేను నిదానంగా జాయిగా తోట అతనికి తెలుసు, బండిలో ఎక్కినాను తోట తెలుసు, ఆ తోటలోకి తీసుకెళ్ళాను. ఇదే తోట కుమ్మరకుంటలో ఉంది. ఇది రోడ్డు పక్కనే, రెండు రోడ్డు పక్కనే ఉన్నాయి తోటలో. ఎప్పుడైనా సరే తోటలోకి మనం ఏ తోటలోకి వెళ్ళినా సరే, వర్షాకాలం ఏ తోటలోకి వెళ్ళినా సరే ముందు బండిలో లోడ్ ఉండగానే రివర్స్ చేసుకోవాలి. బండిలో లోడ్ ఉండగానే రివర్స్ చేసుకొని పెట్టుకుంటే తర్వాత దిగుమతి చేసుకున్న తర్వాత మన బండి ఎట్టయినా ఎదురుంటుంది కాబట్టి లాగించుకొని వచ్చేయచ్చు. ముందే లోడ్ దింపేసిన తర్వాత రివర్స్ చేయాలంటే రివర్స్ అవ్వదు, ఎందుకంటే ఈ లోడ్ లేకపోతే టాటా ఏసీ టైర్లు గిరగిర గిర్ర గిరగిర గిరగిర తిరుగుతుంటాయి. ఈ జామ తోట 9 ఎకరాలంట. ఈ 9 ఎకరాలకే ఈ 16 ముందు కట్టలు కొడతారంట. ఏడో సగం దింపి గేటు దగ్గర కూడా సగం దింపుదాం, మళ్ళీ ఎక్కడి నుంచి అక్కడ కలుపుకోలేమన్నా అంటే సరే ఇక్కడ కాసిన దింపుకోండి అన్నాను. ఒక కట్ట పగిలిపోయింది, మొత్తం దాంట్లో పడిపోయింది. మొత్తం తీసేసుకోమన్నాను, అసలు మీరు దాంట్లో ఏం ఉంచొద్దు, ఊడి చేసేయమన్నాను. ఈ మిగతా 2 కట్టలు కూడా ఇక దారి గేటు దగ్గర దింపుకుంటామంటే సరే ఆడ తీసుకొచ్చాను, ఆడ దింపుకోమన్నాను. వీళ్ళు ముఠా వాళ్ళు నలుగురు వచ్చారులే, టక టక చక చక దింపేశారులే. ఈ మందు కట్టలో ఎప్పుడైనా సరే మందు కూడా ఏదైనా లూజు దాంట్లో పడిందంటే కంపల్సరీగా ఎమ్మటనే దులిపేసుకోండి. ఎమ్మటనే కాకపోయినా ఇంటికి వచ్చాకైనా శుభ్రంగా బ్రష్తో దులిపేసుకోండి. ఏమైందంటే అది ఐరన్ టెలిఫోన్ ప్లాట్ఫారం అయినా సరే మొత్తం ఆ వర్షం పడిందంటే అక్కడ వరకు తినేసేస్తుంది మందు, అంత పవర్ఫుల్ ఐరన్ కూడా తినేసేస్తుంది మందు.
దారంతా బాగానే ఉంది కానీ కొంచెం అక్కడక్కడ కొంచెం మెతకుంది. వర్షాకాలం కదా, జాగ్రత్తగా చూసుకొని ఎప్పుడైనా సరే వర్షాకాలం ఎప్పుడైనా సరే జాగ్రత్తగా చూసుకొని లోపలికి వెళ్ళాలి. మామిడి తోట అంటేనే మామిడి తోట కానీ జామ తోట కానీ ఇంకే జామాల తోట కానీ ఏ తోటలైనా సరే దారి ఉంటేనే వెళ్ళాలి మామిడి తోటకి, తోటలోకి. లేకపోతే మాత్రం బాబు ముందే అడగాలి. నేను ఎప్పుడైనా సరే ముందే అడుగుతాను, ఏమంటే ఎక్కడికైనా అంటే మీ తోటలోకి వెళ్ళిపోద్దా బండి అంటే వెళ్ళిపోద్ది, వెళ్తే తీసుకెళ్ళి, లేకపోతే అక్కడ రోడ్డు మీదే దింపేసేయమంటారు. ఎందుకంటే మనం ముందు చెప్పున్నాం అనుకోండి ఇబ్బంది ఉండదు. ఏమంటే మీకు ముందు చెప్పాం కదండి దిగబడితే రాదని, మాకు ఇబ్బందిగా ఉండదు కదండి అంటే వాళ్ళు ఏం చేస్తారు, సరే బండి వెళ్ళలేదనుకో అక్కడే దింపేసుకుంటారు. ఎప్పుడైనా సరే మీరు ముందు అడగండి. వర్షాకాలం ఎప్పుడైనా సరే కిరాయి కాదు మనకు సమస్య. కిరాయి వచ్చినప్పుడు మీ ఇంటికాడికి వెళ్ళిద్దా లేదా, తోటలోకి వెళ్ళిద్దా లేదా అని అడగండి. దిగబడిందంటే చాలా తలకాయ నొప్పి, ఒక్కోసారి దిగబడుతూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ వస్తే బాయ్ ఫ్రెండ్స్.